హాయ్ ఫ్రెండ్స్, మీకు చిన్న పిల్లలకు ఇవాళ పెట్టీకోటు ఏ విధంగా మనం కటింగ్ చేయాలో చూపించబోతున్నానండి. ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా కటింగ్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను 1 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలాగా 4 మడతల మీద అయితే వేసుకున్నానండి. చూడండి, ఇలాగా 4 మడతల మీద అయితే వేసుకొని కింద క్రాస్లు ఏం లేకుండా చూసుకుంటూ ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే తీసుకున్నాను. ఇలా కింద హెచ్చు తగ్గులు లేకుండా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా పెట్టీకోట్ అనేది మనం చాలా సింపుల్ పద్ధతిలో మనం కటింగ్ అనేది చేసుకోవచ్చండి. చూడండి, ఇలాగా 4 మడతల మీద అయితే క్లాత్ అయితే వేసుకున్నాక ఇలా నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు మనం షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మనకి షోల్డరు ముందు పొడవు అయితే తీసుకుందామండి. కింద వైపున మనకి పట్టి మడత వేసి కుట్టుకోవడం కోసం ఇక్కడ 1.5 ఇంచులు అయితే తీసుకున్నాను నేను. అలాగే ఈ 1.5 ఇంచులు వదిలేసి తర్వాత ఇక్కడ పొడవు అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. 15 ఇంచులకు మార్కింగ్ చేసుకున్నానండి. అదే 15 ఇంచుల్ని యువతల సైడ్ కూడా మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు కలుపుకునేలా ఇలా కలుపుకుంటూ స్ట్రైట్గా లైన్ అయితే గీసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ అండి 2 ఇంచులకి అటునుంచి నెక్ కోసం 2 ఇంచులు, ఇలాగా మనకి చంక రౌండ్ తీయడం కోసం 5 ఇంచులకు మార్కింగ్ చేసుకున్నానండి. కింద వైపున ఇలాగా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు మనకి నెక్ డీప్ అనేది ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చండి. ఇక్కడ నేను చూడండి, ఇది మనకి ఎంత డీప్ కావాల్సి ఉంటే అంత పెట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపించేది 6.5 ఇంచులు నెక్ డీప్ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఇలాగా రౌండ్ షేప్ అయితే ఇచ్చేసుకుంటున్నాము. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగానే కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా నేను ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకే విధంగా వచ్చేలాగా కటింగ్ చేసుకున్నానండి. మీరు కావాలంటే వెనకాల కాస్త నెక్ అనేది పైకి పెట్టుకోవచ్చు, ఫ్రంట్ వైపు కొంచెం డీప్గా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను రెండు ఒకటేగానే కటింగ్ అయితే చేసేసానండి. చూడండి, కావాలంటే ఇంకొంచెం డీప్ మనకు సరిపోదు అనిపిస్తే ఇలా కొంచెం కటింగ్ చేసుకొని ఇంకాస్త కిందకి కూడా నెక్ అనేది కటింగ్ అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడు, ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూసారా, కటింగ్ అయితే అయిపోయిందండి. చాలా సింపుల్గా ఇది ఏ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను, ఓకేనా? దీని తర్వాత స్టిచ్చింగ్ వీడియో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you for watching.